భారత్ను చైనాకు దూరం చేసి అమెరికాకు దగ్గర చేసుకోవడమే తమ ప్రాధాన్యమని భారత్కు కాబోయే అమెరికా రాయబారి సెర్గీ గోర్ వ్యాఖ్యానించారు. అమెరికా ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తులు, ద్రవీకృత సహజ వాయువులకు భారత్ ప్రధాన దిగుమతిదారుగా మారాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ప్రస్తుత భారత్ అమెరికా వాణిజ్య చర్చలు ఆ దిశగానే కొనసాగుతున్నాయని ట్రంప్కు అత్యంత సన్నిహితుడిగా పేరున్న సెర్గీ గోర్ తెలిపారు. సుంకాలతో సంబంధాలు దెబ్బతిన్న వేళ మళ్లీ ట్రంప్ భారత్ అనుకూల పోస్టులు చేస్తున్న నేపథ్యంలో సెర్గీ గోర్ ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా మొత్తం జనాభా కంటే భారత్లో మధ్యతరగతి ప్రజలే ఎక్కువన్న ఆయన భారతీయ మార్కెట్ అమెరికాకు అపారమైన అవకాశాలను అందిస్తుందన్నారు. భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ బృందాన్ని ట్రంప్ అమెరికాకు ఆహ్వానించారని, వారు త్వరలో అమెరికా వాణిజ్య ప్రతినిధి రాయబారి జేమిసన్ గ్రీర్తో సమావేశమవుతారని చెప్పారు. ఈ సమావేశంలోనే పరస్పర ప్రయోజనకర వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకునే అవకాశం ఉందన్నారు. నవంబర్లో భారత్లో జరగనున్న క్వాడ్ దేశాధినేతల సదస్సుకు ట్రంప్ హాజరయ్యే అవకాశం ఉందని సెర్గీ గోర్ తెలిపారు.